ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా నూటికి నూరు శాతం వానాకాలం ధాన్యం సేకరణ చేయాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ఆదేశించారు. ఈ మేరకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ ధాన్యం సేకరణపై శుక్రవారం ఆయన మండల స్థాయి బృందాలతో కలెక్టరేట్ నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇతర రాష్ట్రాల నుండి ధాన్యం రాకుండా పోలీసు అధికారులు గట్టి నిఘా ఏర్పాటు చేయాలని, చెక్పోస్టుల వద్ద తనిఖీని కట్టుదిట్టం చేయాలన్నారు. జిల్లాలో ధాన్యం తీసుకువెళ్లే వాహనాలను ప్రత్యేకంగా స్టిక్కర్లు ఏర్పాటు చేయాలని, ఇతర రాష్ట్రాల నుండి ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం జిల్లాలోని కొనుగోలు కేంద్రాల్లో అమ్మడానికి వీల్లేదని, ఈ విషయంపై పూర్తి అప్రమత్తంగా ఉండాలని పునరుద్ఘాటించారు. ఈ సంవత్సరం నాగార్జున సాగర్ ప్రాజెక్టు ద్వారా నీటిని విడుదల చేయడం, నల్గొండ జిల్లాలో అత్యధిక సామర్థ్యం ఉన్న రైస్ మిల్లులు ఉండడం, ఎక్కువ సంఖ్యలో మిల్లులు ఉండడం, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఇరవై వేల ఎకరాలు అదనంగా వరి పండించడం జరిగిందని, దీంతో పాటు ప్రభుత్వం సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడం వంటి కారణాల వల్ల ఈ సంవత్సరం రాష్ట్రంలోనే నల్గొండ జిల్లాలో అత్యధికంగా వరి పంట మార్కెట్కు రానుందని, ఈ అన్ని కారణాల వల్ల జిల్లాలో ఎక్కువ ధాన్యం కేంద్రాలకు వచ్చే అవకాశం ఉందని అన్నారు. అందువల్ల జిల్లా నుంచి మొదలుకొని మండల స్థాయి బృందాల వరకు పూర్తిగా ధాన్యం కొనుగోలుపైన దృష్టి సారించి అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి పొరపాట్లు చేయకూడదని అన్నారు. ఈ విడత ధాన్యం కొనుగోలులో అన్ని శాఖలను భాగస్వామ్యం చేస్తున్నామని, సమన్వయంతో ఎలాంటి తప్పులకు అవకాశం లేకుండా ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు. మండలాల్లో మండల ప్రత్యేక అధికారి ఆధ్వర్యంలో ఎంపీడీఓ అధ్యక్షతన ధాన్యం కొనుగోలును నిర్వహించాలని, సన్నధాన్యానికి దొడ్డు ధాన్యానికి వేరువేరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే సన్నధాన్యంలో ప్రత్యేకించి ఆయా రకాలను కూడా వేరువేరుగా కొనాలని, మిల్లులకు పంపించేటప్పుడు రవాణా సైతం ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని, ట్రక్ సీట్పై స్పష్టంగా సన్నధాన్యం, దొడ్డు ధాన్యం అని రాయాలని, సన్నధాన్యం బస్తాల్ని రెడ్ కలర్ సుత్లితో కుట్టాలని, దొడ్డు రకం బస్తాలను గ్రీన్ కలర్ సుత్లితో కుట్టాలని, అంతేకాక సన్నధాన్యం బస్తాలపై ఎస్ అని రెడ్డింగ్తో రాయాలని సూచించారు. మిల్లర్లు సైతం సన్నధాన్యం మిల్లింగ్ వేరుగా, దొడ్డు ధాన్యం మిల్లింగ్ వేరుగా ఉంచాలని, ఈ విషయాలపై పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని, లేనట్లయితే దొడ్డు ధాన్యం సన్నధాన్యం కలిసేందుకు అవకాశం ఉందని అన్నారు. ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రంలో రెండు తేమ కొలిచే యంత్రాలు, నాలుగు తూకం యంత్రాలు, నలభై మంది హమాలీలు, ముప్పై టార్పాలిన్లు, తాగునీరు, రైతులు కూర్చునేందుకు బెంచీలు, కుర్చీలు, అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఏ రోజు కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఆ రోజే మిల్లులకు పంపించాలని, లారీల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అవసరమైతే ఎక్కువ లారీలు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. ధాన్యం కొనుగోలు సందర్భంగా గన్నీ బ్యాగులకు ఎలాంటి కొరత లేదని, ప్రతి కొనుగోలు కేంద్రానికి యాభై శాతం గన్నీ బ్యాగులను ముందే సిద్ధం చేసుకుని ఉంచుకోవాలన్నారు. మండల స్థాయిలోని M S O, M P O, A P O, sub inspector, tahsildar, marketing secretary, ఎంపీడీఓలు అందరూ వారి విధుల్లో యాభై శాతం ధాన్యం కొనుగోలుపైన కేటాయించాలన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చినా రాకున్నా ఖచ్చితంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని, వచ్చే వారం నాటికి అన్ని కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయాలన్నారు. జిల్లా నుండి కాకుండా ఆంధ్ర లేదా ఇతర రాష్ట్రాల నుండి రైతులు లేదా వ్యాపారులు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చే అవకాశం ఉన్నందున పోలీసు అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. వ్యవసాయ శాఖ అధికారులు వరి ధాన్యం పండించిన రైతుల వివరాలను ఎప్పటికప్పుడు పోర్టల్లో అప్లోడ్ చేయాలని, పోలీసు అధికారులు బయటి ధాన్యం రాకుండా చెక్పోస్టుల వద్ద భద్రతను కట్టుదిట్టం చేయడంతో పాటు అంతర్గతంగా సైతం ధాన్యానికి సంబంధించి పూర్తి నిఘా ఉంచాలన్నారు. ధాన్యం కొనుగోలులో మండల స్థాయి బృందాల పాత్ర ముఖ్యమని అన్నారు. అలాగే డివిజన్ స్థాయిలో ఆర్డీఓ, డీఎస్పీ, వ్యవసాయ శాఖ ఏడీలు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని, ఏవైనా ధాన్యం కొనుగోలుపై ఫిర్యాదులు వస్తే తక్షణమే అక్కడికి వెళ్లి పరిశీలించి చర్యలు తీసుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి వ్యతిరేకత, వ్యతిరేక వార్తల వంటివి రాకుండా చూసుకోవాలన్నారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై విస్తృత ప్రచారం నిర్వహించాలని, అలాగే ఈ విడతన ప్రభుత్వం సన్నధాన్యాన్ని ప్రత్యేకంగా కొంటున్నదని, ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నదని, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర గ్రేడ్ ఏ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల రూపాయలు పొందేందుకు రైతులు నాణ్యత ప్రమాణాలు పాటించాలని ప్రచారం చేయాలన్నారు. అలాగే ధాన్యం కోత, తూర్పార పట్టడం, శుభ్రం చేయడంపై కూడా సరైన విధంగా రైతుల్లో అవగాహన కల్పించేందుకు ప్రచారం నిర్వహించాలని చెప్పారు. ధాన్యాన్ని అమ్మినప్పుడే రైతులు కొనుగోలు కేంద్రాల్లో తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account details అదే రోజే సెంటర్ ఇన్ఛార్జికి ఇవ్వాలన్నారు. లేనట్లయితే ధాన్యం అమ్మిన డబ్బులు వారి అకౌంట్లో జమ అయ్యేందుకు సమయం పడుతుందని, అలా కాకుండా ముందే ఇచ్చినట్లయితే తక్షణమే డబ్బుల్ని వారి అకౌంట్లో వేసేందుకు అవకాశం కలుగుతుందన్నారు. ధాన్యం లోడ్ చేసిన వెంటనే ట్రక్ సీట్లు ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుండి వచ్చే ధాన్యంను నియంత్రించేందుకు గాను వాడపల్లి, విజయపురి వద్ద చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని, షిఫ్ట్ పద్ధతిలో పోలీసులను విధులకు నియమించడం జరిగిందని, పోలీసు అధికారులు ధాన్యం సేకరణలో పూర్తి అప్రమత్తంగా ఉండాలని, అలాగే ఎక్కడా ఎలాంటి సమస్యలు రాకుండా రైతులు కొనుగోలు కేంద్ర నిర్వాహకులతో సైతం స్నేహపూర్వకంగా మెలగాలని పోలీసు అధికారులకు సూచించారు. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే లారీలను వెంటనే సీజ్ చేయాలని, ఎక్కడైనా సమస్యలు వచ్చే అవకాశం ఉంటే ముందే గుర్తించి వాటిని నిరోధించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, Devarakonda R D O Sriramulu, Chandur R D O Subrahmanyam, Nalgonda incharge R D O Sridevi, డీఎస్పీలు, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు, కొంతమంది ఎంపీడీఓలు ఈ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. కాగా ఈ వీడియో కాన్ఫరెన్స్కు జిల్లా కేంద్రం నుండి పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, డీఎస్ఓ వెంకటేశ్వర్లు, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, జిల్లా మార్కెటింగ్ అధికారి ఛాయాదేవి, జిల్లా సహకార శాఖ అధికారి పత్యానాయక్ తదితరులు పాల్గొన్నారు.